రేవంత్ రెడ్డి గారు నిన్న వరంగల్లో అధికారులను రెఫరేట్ తీసుకున్నాడట. ఎక్దమ్ 626 కోట్లు పెంచుడైంది, అప్రూవర్ లేకుండా 1100 కోట్లను 1726 కోట్లు ఎట్లా చేస్తారని చెప్పి. ఏదైనా చెప్పేది ఉంటే అధికారులని లోపల పిలుచుకొని చెప్పాలా? విశ్రాంతి మందిరంలో ఉంటాయి, గెస్ట్ హౌస్లు ఉంటాయి, అక్కడ పిలుచుకొని చెప్పాలా? బయట పబ్లిక్గా మాట్లాడి హీరో అవ్వడమే తప్ప అధికారులు ఎంత బాధపడతారు, వాళ్ళు ఎందుకు పెంచుతారు? ఎందుకంటే అంచనా వ్యయం ఎందుకు పెంచుతారు? వాళ్ళకి ఏం అవసరం? అంత పెంచేది అవసరం ఏమొచ్చింది వాళ్ళకి? ఒకటి వ్యయాలు పెరుగుతూ వేస్తారు, ఆ తర్వాత అది ఏదైతే ప్లాన్ అనుకున్నారో దానికి అనుగుణంగా అయితేనేమో బాగుంటుంది, లేదు ఇంకా మారుస్తే ఇంకా 4-5 ఫ్లోర్లు పెరిగితే పెరుగుతుంది. అధికారులని అట్లా బహిరంగంగా కోప్పడి దాన్ని పేపర్లో వచ్చి నువ్వు పిఆర్ స్టంట్ కాకపోతే ఏంది ఇది? ఇది పక్కా పిఆర్ స్టంటే. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎంత బాగా చేస్తుండో సరే కథ బాకా పత్రికలు వెలుగు, ఈనాడు, ఆంధ్రజ్యోతిల హెడ్లైన్లో వార్త. కానీ అధికారులు ఎంత బాధపడతారు? వాళ్ళు చిన్న అధికారులు కాదు కదా, మంచిగా మంచి పనిచేసే అధికారులు, నిజాయితీ ఉన్న అధికారులు, అన్ని ప్రభుత్వాల్లో వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. కనీసం వాళ్ళ గౌరవం ఇవ్వండి. మీరు ఏదైనా అనే ముందు ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు. ఎందుకు చెప్తున్నానంటే అధికారులను మీరు నోటికొచ్చినట్టు అంటే అధికారులు బాధపడతారు. దయచేసి అలా అనకండి అధికారులని. ఇంకోటి ఏంటంటే మీరు హీరో అవ్వాలనుకున్న ప్లాన్ బాగా ఉంది మీది, హీరో అవ్వండి. ఎప్పుడు అవ్వండి హీరో? మీరు ఇచ్చిన హామీలు, మీరు ఎవరికైతే ప్రజలకైతే ఏవైతే మీరు మాటలు చెప్పొచ్చారో అవన్నీ ఫుల్ఫిల్ చేయండి. ఉద్యోగార్థులు రోడ్డు మీద పడ్డారు, టీచర్లు ఇబ్బంది పడుతున్నారు, 46 జీవో బాధితులు ఉన్నారు, రైతులు ఉన్నారు. వీళ్ళందరిని వదిలిపెట్టేసేసి ఈ పిఆర్ స్టంట్లు ఏంది సార్ మరీ విచిత్రంగా? కొంచెం అంత స్టైల్గా ఉండండి సార్, మీరు మంచి హుందా ఉండండి, ఇట్లా చిల్లర రాజకీయాలు చేయకండి మీరు.